Friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నానండి. మంచి కాంపిటీషన్ గిత్తలను పెంచి పోషిస్తున్నటువంటి రైతునైతే మీకు పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్ అయితే మీకు చూపించబోతున్నాను. వారి గిత్తల షెడ్ అండి ఇది. మొత్తం ఐదు గిత్తలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఏమంది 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 ఓ
ఎద్దులు ఓనర్ అండి భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. చూడొచ్చండి. ఈ గిత్త ఇంకో గిత్త అండి. న్యూ కేటగిరీ గిత్త అండి ఇది.
ఇంకో గిత్త అండి ఇది, కేటగిరీ దిగవలసిన గిత్త ఈ గిత్త కూడా. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గిత్త కూడా కేటగిరీ దిగవలసిన గిత్త అండి.
అది కట్టేద్దాము.
పట్టుకోట పట్టుకో, ఫోటోలు పడతా.
ఏముంది ఏముంది
నీ పేరు ఆంధ్రప్రదేశ్ అంతా నీ బొమ్మ పడుతుంది ఇప్పుడు.
అంత వద్దులే అయ్యా రెడ్డి గారు,
నెత్తికి వెళ్ళి చుట్టుకో, బాగా బిరుగా అడపంచ కట్టుకో.
అంత వద్దులే రెడ్డి.
ఏ వస్తుంది కదా అడపంచ బిరుగు కట్టుకో.
ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ సయ్యద్ అమీర్ బాషా గారండి. న్యూ కేటగిరీ దిగ దిగినటువంటి గిత్త అండి ఇది. గిత్త న్యూ కేటగిరీ దిగినటువంటి గిత్త అండి ఇది. అలాగే ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ దిగినటువంటిది.
ఆ దర్గా కాడ దిగితే
గిత్త దిగవలసిన గిత్త అండి, న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త ఈ గిత్త.
గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త.
మర్జనపేట కిందనే పోతే కిందనే పోతే అందరుగా కూడా ఇట్లా రైట్ సైడ్ జరిగితే.
ఇది దిగవలసిన గిత్త అండి, న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త. వాళ్ళు ఎద్దులు ఎక్కించుకెళ్ళే లారీ అండి. అలాగే ఇంకో గిత్త దిగవలసిన గిత్త అండి, న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త. మొత్తం ఐదు గిత్తలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.